మన అధినాయకులు గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి చేత ఇప్పుడు మనకు రాజ్యాంగ ప్రతిజ్ఞ ఉంటుంది. అందరూ అలర్ట్గా ఉండాలని కోరుతా ఉన్నాం. హరప్ప గారు రండి.
భారత రాజ్యాంగ ప్రతిజ్ఞ. భారతదేశ ప్రజలమగు మేము
భారతదేశ ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య
భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగముగా
గణతంత్ర రాజ్యాంగంగా నెలకొల్పుటకు మరియు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్రంలో, అంతస్తులోను, అవకాశంలోను సమానత్వాన్ని చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవము, జాతి ఐక్యత, అఖండతను తప్పక మనగూర్చు సౌభ్రాతృత్వమందు పెంపొందించుటకు సత్యానిష్టతో పూర్వకటముగా తీర్మానించుకొని మా సంవిధాన సభనందు అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న
నెలకొనుపుటకు మరియు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన, వీటి స్వాతంత్రములో, అంతస్తులోను, అవకాశములోను సమానత్వాన్ని చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవము, జాతి ఐక్యత, అఖండతను తప్పక వనగూర్చు సౌభ్రాతృత్వమందు పెంపొందించుటకు సత్యానిష్టతో పూర్వకటముగా తీర్మానించుకొని మా సంవిధాన సభనందు అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న భారత రాజ్యాంగము
భారత రాజ్యాంగం
అని ప్రమాణం చేయుచున్నాము.
అని ప్రమాణం.